హాయ్ అండి, మేము రైతు బజార్కి అయితే వచ్చేసాం. మనమైతే రైతు బజార్ అంటాం కదా, ఇదైతే హోల్సేల్ మార్కెట్. ఇక్కడ చాలా రకాలు ఉంటాయి, ఫ్రూట్స్, కూరగాయలు, ఇంకా ఫుడ్ ఐటమ్స్. ఈ ముందు ఫ్రూట్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ చూడండి ఎలా పందిర్లాగా వేసారో, బాగుంది కదా, పచ్చగా అందంగా ఉంది. ఇవి ఫస్ట్ అయితే యాపిల్స్ పెట్టారు. ఇవి చూడండి, రాయల్ గాలా యాపిల్స్ అంట, $4. ఈరోజు అయితే డాలర్ రేటు 56 రూపాయలు ఉంది మన ఇండియన్ కరెన్సీ, ఒక 200 పైనేను. ఇవి చూడండి, పుచ్చకాయలు చూడండి, చాలా పెద్దగా ఉన్నాయి పుచ్చకాయలు అయితే. ఇవేమి ఫ్రూట్స్ నాకు తెలియదు. ఇవి అయితే రేటు $3 ఉంది. చూడటానికైతే ఆరెంజెస్ లాగా ఉన్నాయి, పేరైతే ఆరెంజ్ లేదు. ఇవైతే ఆరెంజెస్. ఆరెంజెస్లో చాలా రకాలు ఉన్నాయి. ఇవి ఒక రకం ఆరెంజ్, ఇవి $2 ఉన్నాయి. ఇవి చూడండి, ఇవి నిమ్మకాయలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవైతే రసం బాగానే వస్తాయంట, కానీ పులుపు తక్కువ ఉంటుందంట. ఇవి ఏదో సీడ్స్, ఇటు పేరు ఇక్కడ ఉంది, నాకైతే అర్థం కాలేదు కానీ ఇవి $8 అంట ఇవి బాక్సు. ఈ కమలాలు అయితే $2 ఈ బ్యాగ్ వచ్చేసి. ఇవైతే 3 కేజీలు $6 అంట, 3 కేజీలు $6. ఇవి పైనాపిల్ $7 అంట ఇవి. ఇది ప్యాషన్ ఫ్రూట్ ట్రే వచ్చేసి $7 అంట ఇవి. ఇవి నిమ్మకాయల్ని ఒక ట్రేలో పెట్టారు, 6 నిమ్మకాయలు కలిపి. ఇవైతే $7 అంట. ఇవి చూడండి, ఈ ఫ్రూట్స్ ఏంటో విచిత్రంగా ఉన్నాయి, $6 అంట ఇవి. ఇవి మళ్ళా ఇవి ఆరెంజెస్, ఎక్కువ స్వీట్గా ఉంటాయంట. ఇవి పపయ్య. ఇవి పపయ్య ఇక్కడ కలర్ అయితే తక్కువ ఉంటుంది కానీ స్వీట్ బాగుంటుందంట. ఇవేమో కర్బూజా, లోపల ఎలా ఉంటుందో తెలియటానికి గబోలు ఇలా కట్ చేసి పెట్టారు.
సీతాఫలాలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. రేట్ అయితే $8 ఉంది. ఇవి ద్రాక్ష, ఇవి $7 ఉన్నాయి. ఇవి మళ్ళీ ఇవి ఒక రకం కమలాలు $6. ఇవి పపయ, బొప్పాయి పళ్ళు. ఇవి బొప్పాయి పళ్ళు 4 బొప్పాయిలు ఉన్న ట్రే కలిపి $8 అంట. ఇదేమో 7 ఉంది కదా, ఇక్కడేమో 4 పపాయాలు కలిపి ఒక ట్రేలో పెట్టారు, $8 అంట. అంటే మన ఇండియన్ కరెన్సీలో సుమారుగా 500 ఉంటుంది ఇప్పుడు ప్రజెంట్ రేటు. ఈ కమలాలు చూడండి, ఇవి బాక్స్ పట్టినే తీసుకోవచ్చు, పెద్ద బాక్స్. ఇవి $22 ఉన్నాయి పెద్ద బాక్సు. ఇవి ఉల్లిపాయలు. ఇవి ఉల్లిపాయలు $13 ఉన్నాయి 10 కేజీలోను. ఇవి ఒక రకం ఉల్లిపాయలు, ఇవి $15 ఉన్నాయి. ఇవి కూడా ఉల్లిపాయలే, ఇవి $6 ఉన్నాయి. ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, ఎన్ని రకాలు ఉన్నాయో ఫ్లవర్స్ను. ఇవి ఆకులు ఇవి చెట్లు బట్టినే పెట్టేసినట్టున్నారు. ఈ పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇవన్నీ ఒరిజినల్. ఇవి చూసారా, ఇవి తామర పువ్వులు, కాయలు కాస్తాయి కదా తామరకాయలు, ఆ కాయలు సీడ్స్ తీసేసి వీటిని డ్రై చేసి పెట్టారు. ఇవి ఎందుకు ఉపయోగపడతాయో మరి, లేదా అందానికి అయి ఉండొచ్చు బహుశా. పూలు మకానా చేస్తారు కదా తామర గింజలతో, అవి. ఈ పూలైతే ఎంత ముద్దలుగా ఎంత అందంగా ఉన్నాయో గులాబీలు. ఇవి పసుపు రంగు పూలు. ఇవి ఎన్ని రంగులు ఎన్ని రకాలను. ఇవి క్యాప్సికమ్ దగ్గరికి వచ్చేసాం. క్యాప్సికమ్ ఇవి ఎల్లో క్యాప్సికమ్ చూడండి, ఎల్లో క్యాప్సికమ్ గ్రీన్ క్యాప్సికమ్ రెండు కలిపినవి అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడైతే. Red capsicum, ఇవి ఏదో ఆకులల్లే ఉన్నాయి, పేరు రాశారు అక్కడ. ఇవి చూడండి, ఈ క్యాప్సికమ్ చూడండి, బజ్జీ మిరపకాయలల్లే ఉన్నాయి ఇవి. ఇవన్నీ క్యాప్సికమే, ఇవి ఎల్లో క్యాప్సికము. వీటిలోనే వెరైటీలు అలా. ఇవి టమాటాలు. టమాటాలు ఇక్కడ చాలా రేటు ఉంటాయి. ఇవైతే $6 పైన ఉన్నాయి. ఇవి కీర దోసకాయలు. ఇవి పుట్టగొడుగులు. పుట్టగొడుగుల్లో చాలా వెరైటీలు ఉంటాయి. ఇవేంటియో నాకైతే అర్థం కాలేదు. చిన్న చిన్న కాయలల్లే ఉన్నాయి. ఇవి మళ్ళా కమలాలు. ఇవి ఇప్పుడు బాగా సీజన్ అనుకుంటే ఎక్కడ చూసినా ఎక్కువ కమలాలు ఉన్నాయి. ఇవి అవకాడో. ఇవి ఆకులు. ఇవేంటో మరి వీటిని ఎలా వండుకుంటారో నాకు తెలియదు. క్యాలీఫ్లవరు. ఈ స్ట్రాబెర్రీలు చాలా పెద్దగా ఉన్నాయి స్ట్రాబెర్రీ అయితే. ఇవి బ్లూబెర్రీస్ $7 ఉంది. బ్లూనో బ్లాకో మరి. ఇవి అయితే కివీ ఫ్రూట్స్. కివీ ఫ్రూట్స్ బాక్స్లోనే ఉంటాయి, విడిగానే ఉంటాయి. ఇవి ఆరెంజెస్, ఇవి యాపిల్స్, ఇవి మళ్ళీ నిమ్మకాయలు. ఇవి నిమ్మకాయల్లో వెరైటీలు, ఆ యాపిల్స్లో వెరైటీలు, కమలాల్లో వెరైటీలు, ఇలా అన్నిట్లో చాలా వెరైటీలు ఉన్నాయి. ఇవి ఒక యాపిల్స్. ఇవి చూడండి, ఇవి గుమ్మడికాయలు. గుమ్మడికాయలు ముక్కలు చేసి పెట్టారు. ఇవి గుమ్మడికాయలు. ఇవేమో చెట్లల్లే ఉన్నాయి. ఇవి మరి దేనికి ఉపయోగిస్తారు? ఇవి ఒక రకం గుమ్మడికాయలు. ఇవి పెద్ద గుమ్మడికాయలు. ఇవి ఎంత పెద్దగా ఉన్నాయో. చిలకడ దుంపలు ఇవి. అరటిపళ్ళు. ఇవి కోడిగుడ్లు. ఇక్కడ కోడిగుడ్లు రేట్ ఎంతో చూసారా? రకరకాలు ఉన్నాయి. ఈ కోడిగుడ్లలో కూడా రకాలు ఉన్నాయి మళ్ళా.
అరటిపళ్ళు $5 ఉన్నాయి. $5 అంటే కేజీ $5 అంటే 250 పైనే సుమారుగా మన ఇండియన్ కరెన్సీలో అయితే. ఇవి చూడండి, పసుపు రంగు దోసకాయలు, తినే దోసకాయలు. ఇవి డ్రాగన్ ఫ్రూట్స్, ఇవి ఒక రకం, మళ్ళీ ఇది ఒక రకం. ఈ ఫ్రూట్స్ ఏంటో మనకు తెలియవు. ఇవైతే ప్లమ్ ఫ్రూట్స్. ఇవి ఒక రకం, పేరుంది దాని మీద చూడండి. అమ్మో, ఇవి $27 అంట. ఇవన్నీ కాస్ట్ ఎక్కువే ఉన్నాయి బాగా. ఇది అసలు $39 ఉన్నాయి ఇవైతే ఒక రకం అయితే. ఇవి ద్రాక్ష వెరైటీ, ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి ద్రాక్షలో. ఈ మళ్ళీ యాపిల్స్, కివి చాలా పెద్దగా ఉన్నాయి ఈ కివి అయితే. ఇవేంటో ఆరెంజెస్ కాదు ఇవి, ఈ ఒక రకం కాయలు. ఇవి పీర్స్. ఇవి కివీలోనే ఎన్ని రకాలు ఉన్నాయోనో. ఇదేమో రెడ్ ఆరెంజ్ అంట, నిగనిగలాడిపోతున్నాయి కాయలు అయితే. ఇవి చూడండి అసలు ఎలా ఉన్నాయో రంగు, ఆరెంజ్ అంటే ఇవి కూడాను. ఈ పక్కనాటికి బ్లడ్ ఆరెంజ్ అని ఉంది పేరైతే, అంటే అంత రక్తం కలర్లో ఉంటుందేమో లోపలైతే. ఈ మామిడికాయలు చూడండి అసలు భలే ఉన్నాయి పొడవుగాను. రేట్ చూడండి అదిరిపోయే రేటు, $20 అంట కేజీ. 2 కాయలు కూడా రావు అనుకుంటున్నాను నేను కేజీకి. ఇవి ఒక రకం మామిడికాయలు, పచ్చి మామిడికాయలు. పండు అయితే నాకు ఎక్కడా కనిపించలేదు పండు మామిడి పళ్ళు. ఇవి పుచ్చకాయలు, కర్బూజా, ఈ పనస తొనలు. ఇవి పనస కాదు, పైనాపిల్ ముక్కలు కోసి పెట్టారు. ఇవి ఏరుశనక్కాయలు, ఇవి పచ్చి ఏరుశనక్కాయలు. అన్నీ ఉన్నాయి ఇక్కడ అసలు, చాలా చాలా వెరైటీ ఉన్నాయి ఇక్కడైతే. ఇవి చిన్న టమాటాలు, ఇటు రేటు చూడండి, చెర్రీ టమాటోస్ అంట, $7 ఉంది. ఇవి క్యాప్సికమ్ ఏమో వెరైటీ పెట్టారు అన్నీ కలిపి, రంగులు కలిపి.
టమాటాలు చూడండి ఎలా ఉన్నాయో. చాలా రకాలు ఉన్నాయి టమాటాల్లో కూడా. బలుబులంటివి, మామూలు నాటు టమాటాలు, చిన్న టమాటాలు, అలా చాలా వెరైటీలు ఉన్నాయి. ఇవన్నీ ఫ్రూట్స్. ఇవి ఒక రకం ఫ్రూట్స్. అన్నీ కూరగాయలు ఫ్రూట్స్ అన్నీ కలిపి ఉన్నాయి. ఒక చోట ఏమో సపరేట్గా ఉన్నాయి కొన్ని. ఇవి చూడండి, ఇవి $10 అంటే ఇవి. ఆకుకూరలు కూడా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి ఆకుకూరలు. ఇవేంటియో కూడా నాకు అయితే అర్థం కాలే, తోటకూర కాళ్ళల్లే ఉన్నాయి. ఇవి పీర్స్ చూడండి, వీటిలో కూడా 2-3 రకాలు ఉన్నాయి పీర్స్లో కూడా. చిన్న సైజువి, పెద్ద సైజువి, మళ్ళీ బాక్సులో పెట్టి అలా ఉన్నాయి. ఈ లెక్టస్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో లెక్టస్. ఇవేమో బీన్స్ అనుకుంటా. అబ్బో, ఈ పుట్టగొడుగులు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో అసలు, నా చెయ్యి కంటే కూడా పెద్దగా ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక కుటుంబానికి వచ్చేసి ఎలా ఉంది. ఇది మిక్స్డ్ వెజ్. ఇవేం స్వీట్ కార్న్, క్యారెట్ ఒకటే కొంచెం తక్కువ కనపడింది నాకు, $2 అంట. ఇవి కీర దోసకాయలు. అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి, ఫ్రూట్స్ అయినా కూరగాయలైనా. ఇవి టమాటాలు, వంకాయలు. ఇవి వంకాయల్లో 3 రకాలు ఉన్నాయి ఇక్కడైతే. ఇంకా వేరే చోట ఇంకా ఉన్నాయి కానీ ఇక్కడైతే తెల్ల వంకాయలు ఉన్నాయి. మనకి హైదరాబాద్లో దొరుకుతాయి చూడండి, అలా తెల్ల వంకాయలు ఉన్నాయి, నల్లవి ఉన్నాయి, బాగా పెద్దవి ఉన్నాయి. ఈ క్యాలీఫ్లవరు, ఇగో ఇవి తెల్ల వంకాయలు, ఇవి నల్లవి. ఈ రెండు మనకైతే తెలుసు కదా, మనకి కూడా ఉంటాయి ఇవి. ఈ క్యాలీఫ్లవర్ కూడా మన క్యాలీఫ్లవర్ లానే ఉన్నాయి. ఇవి చూడండి రెడ్ క్యాప్సికమ్. ఈ వంకాయలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. గ్రీన్ క్యాప్సికమ్, ఎల్లో పక్క పక్కనే ఉన్నాయి అన్నీ. ఈ బజ్జీ వేసుకునే మిరపకాయలల్లే ఉన్నాయి కానీ క్యాప్సికమ్ అవి. ఇవన్నీ పుట్టగొడుగులు. ఇవి ఆకులు, ఇవి కూర వండుకుంటాం కదా, పప్పులో వేసుకుంటామా ఆ ఆకులు ఇవి అనుకున్నా నేను, లేదా సలాడ్స్లో వేసుకునే అయ్యి ఉండొచ్చు బహుశా. ఇదిగో ఇదైతే లెక్టస్ నేను సలాడ్లో వేసుకునేదే.
నాకైతే ఇవన్నీ చూడటానికి భలే భలే సరదాగా సందడిగా ఉంది. మా అబ్బాయి ఫ్రెండ్స్ ఈ మార్కెట్కి వెళ్తా మమ్మల్ని కూడా తీసుకెళ్ళారు. వాళ్ళు కూడా మాకు బాగా మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. ఊరికే చూద్దురు కానీ రండి ఆంటీ అంకుల్ అని మా ఇద్దరిని తీసుకెళ్ళారు ఇక్కడికి, మార్కెట్ దగ్గరికి. ఇక్కడ చాలా రకాలు ఉంటాయి చూద్దురు కానీ అని తీసుకొచ్చారు. మాతో పాటు మీరు కూడా చూస్తారని నేను ఈ వీడియో చేస్తున్నా. అసలు ఎన్ని రకాలో, ఎంత అందంగా, ఎంత ఫ్రెష్గా, ఎంత బాగున్నాయో చూడండి. అసలు సమకాయలలో అసలు ఏంటియో చూడండి, అసలు విచిత్రంగా ఉంది. క్యాబేజీ జాతికి చెందిందేమో బహుశా అది. స్వీట్ కార్న్ ఇవి. ఇవేంటియో మరి, కాడలు కాడలుగా ఉన్నాయి ఇవి. వీటిని ఎలా వండుకుంటారో మరి కూర. అసలు ఇవన్నీ మనం ఎలా ట్రై చేయగలమో లేదో, అసలు వెరైటీ చొప్పున తీసుకుని ట్రై చేయటానికి చేయొచ్చేమో అనిపిస్తుంది నాకు వీటిని ఒక్కొక్కటి తీసుకుని. క్యారెట్ చూడండి, మొక్కలు పట్టిన పీక్కొచ్చేసారు. బీట్రూటును క్యారెట్టును. ఇవేమో పాలకూర. మాతో పాటు మీకు కూడా చూపించేశాను కదా, మరి ఎలా ఉంది వీడియో అనేది కామెంట్ పెట్టండి. బాయ్ అండి.